హాయ్ అండి అందరికీ. ప్రతి దాంట్లో నేనైతే ఒక స్కేల్ అయితే వాడుతూ ఉంటాను, ఎల్ షేప్ స్కేల్ అయితే. అది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇందులో నేనైతే చాలా రకాలుగా యూజ్ చేశాను. ఈ స్కేల్ అయితే చాలా రకాలుగా యూజ్ అవుతుంది. మీకు ఎవరికైనా కావాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను పైన ట్యాగ్ చేస్తాను. అంటే ఆ స్కేల్ బొమ్మ వస్తుంది అనమాట. మీరు కనుక అది క్లిక్ చేసినట్టయితే మీ దగ్గర ఉన్న యాప్లో నుంచి వెళ్ళి అదైతే డైరెక్ట్ యాప్లోకి వెళ్ళిపోతుంది. దాని రేట్ అనేది మీకు అందులో కనిపిస్తుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు, చాలా బాగా యూజ్ అవుతుంది, చాలా రకాలుగా ఉపయోగపడుతుంది కూడా. టైలరింగ్ చేసే వాళ్ళకి మాత్రం పక్కా ఈ స్కేల్ అయితే ఉండాలండి. ఎందుకంటే మన బ్లౌజింగ్ కటింగ్ చేసేటప్పుడు మూలల దగ్గర చాలా ఇంపార్టెంట్ అయితే తీసుకోవాలి కాబట్టి ఫినిషింగ్ అనేది బాగా కూడా ఉండాలి. అందుకనే మనం కొలిచే కొలతలు కూడా కరెక్ట్గా ఉండాలి. స్కేల్ అయినా టేప్ అయినా కత్తెర తింపే విధానమైనా కూడా మన చేతిలోనే ఉంటుంది కాబట్టి మనం చేసే పనితోటి బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. పైన అయితే ట్యాగ్ చేస్తాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా మొత్తానికైతే ఇలానైతే ఒకేసారి నేను త్రీ బ్లౌజెస్ అయితే ఇలా కంప్లీట్ అయితే చేశాను.